జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నేను మీ సాయిరామ్, SR Telugu Zone. ఈ భాద్రపద మాసంలో మనందరం కూడా వినాయకుడి యొక్క ఆరాధనని అత్యంత వైభవపేతంగా నిర్వహించుకుంటూ ఉంటాం. అయితే ఆ యొక్క నవరాత్రులు పూర్తయిన తర్వాత పౌర్ణమి నుండి అమావాస్య వరకు మధ్యలో ఉన్నటువంటి 15 రోజుల్ని పితృపక్షాలుగా పితృదేవతల ఆరాధన చేస్తూ ఉంటాం. అయితే ఆ పితృదేవతలు ఎవరు, వారి యొక్క ఆరాధన ఇప్పుడు ఎందుకు చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మన వంశంలో మనకంటే ముందుగా పుట్టి మరణించిన పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పితృదేవతలుగా మనం చెప్తుంటాం. అంటే మన తల్లిదండ్రులు కావచ్చు, వారి తల్లిదండ్రులు అంటే మన తాతలు ముత్తాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మనం పితృదేవతలుగా వ్యవహరిస్తూ ఉంటాం అన్నమాట. అయితే మనందరం కూడా ఏం చేస్తుంటామంటే వారు ఎప్పుడైతే చనిపోయారో ఆ రోజును గుర్తుపెట్టుకొని వారికి సంవత్సరిక కార్యక్రమాలు కానీ, దాన ధర్మాలు కానీ, తిలతర్పణాలు కానీ మనం చేస్తూ ఉంటాం. అయితే మనందరం ఏం చేస్తున్నాం, ఈనాడు వారు చనిపోయిన తారీఖు ఏదైతే ఉందో ఆ తారీఖు రోజు మనం చేస్తున్నాం. అయితే మన సనాతన ధర్మం ఏం చెప్పిందంటే అది అలా కాకుండా వారు తెలుగు నెలల ప్రకారం ఏ మాసంలో ఏ తిథిలో మరణించారో ఆ రోజున వారికి సంవత్సరికం చేయాలి అనే ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ సంవత్సరంలో, ఆ మాసంలో, ఆ తిథిలో ఆ కార్యక్రమం చెయ్యలేని వారు చాలా బాధపడుతూ ఉంటారు. అలాగే అది స్వీకరించడానికి వచ్చిన వారు కూడా బాధపడుతూ ఉంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన పెద్దలు ఏం చెప్పారంటే భాద్రపద మాసంలో పౌర్ణమి నుంచి అమావాస్య మధ్యలో ఉన్నటువంటి ఈ 15 రోజుల్లో వారు ఉన్నటువంటి తిథి ఏదైతే ఉందో ఆ తిథిని ఈ యొక్క మధ్యలో ఉన్న తిథిని కలిపినట్లయితే ఆ రోజున ఆ కార్యక్రమాన్ని చేస్తే ఆ సంవత్సరికం రోజు చేసినటువంటి కార్యక్రమ ఫలితం ఏదైతే ఉందో ఆ ఫలితం ఇక్కడ దక్కుతుంది అని చెప్పేసి మన పెద్దలు మనం చెప్పడం జరిగింది. అయితే మనం చాలా చక్కని ఉదాహరణ తెలుసుకుని మనకు బాగా అర్థమవుతుంది. సాధారణంగా ఏంటంటే ఇప్పుడు మా నాన్నగారు చనిపోయింది అశ్వేజ మాసంలో నవమి. అయితే ఆ రోజు కొన్ని అనివార్య కారణాలు నేను ఆ రోజు చేయలేని పక్షంలో ఈనాడు ఈ భాద్రపద మాసంలో ఎప్పుడైతే నవమి తిథి వస్తుందో ఆ రోజుని గనక మా నాన్నగారికి ఆ సంవత్సర కాలంలో ఏం చేయాలనుకున్నా అది చేసినట్లయితే ఆ సంవత్సరికం చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో అటువంటి ఫలితం ఇక్కడ దక్కుతుందని చెప్పేసి మన పెద్దలు మనం చెప్పడం జరిగింది. దానికోసం చెప్పేసి పౌర్ణమి నుంచి అమావాస్య వరకు మధ్యలో ప్రతిరోజు కూడా పితృదేవులు స్మరించుకుంటూ ఉంటాం. అయితే కొన్ని సందర్భాల్లో మాకు ఆ తిథులు తెలియదండి, మరి ఎలాగ అనుకున్న వాళ్ళు ఏంటంటే అది ఏదీ తెలియని వాళ్ళు ఈ యొక్క మా పితృపక్షాల్లో చివరి రోజు వంటి అమావాస్య రోజున మహాలయ అమావాస్య అని చెప్పంటారు. కొందరు దీన్ని పెద్ద అమావాస్య అని కూడా అంటుంటారు. ఆ రోజు చేసినా కానీ మనకి ఆ సంవత్సరిక రోజు చేసినటువంటి ఫలితం ఏదైతే ఉందో ఆ ఫలితం దక్కుతుందని చెప్పేసి మన పెద్దలు మనకి చెప్పడం జరిగింది. కాబట్టి మనందరం కూడా ఈ భాద్రపద మాసంలో పౌర్ణమి నుంచి అమావాస్య వరకు మధ్యలో ఉండే 15 రోజుల్లో మనకి పితృదేవతల యొక్క తిథులు ఏవైతే ఉన్నాయో ఆ తిథి రోజున ఈ వచ్చే తిథిన రోజున వారికి సంవత్సరికలు చేసినటువంటి కార్యక్రమాలు చేసి వారికి కృపను పొందే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. అయితే ఈ పితృ కార్యక్రమాలు చేయడం వల్ల మనకొచ్చే ఫలితాలు ఏంటివి అనే విషయాన్ని తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.